రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలయా, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకు వందనాలు నా తండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ కనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి వందనాలు నా తండ్రి. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల యొక్క అవసరతలు అక్కర్లన్నీ తీర్చబట్టకు సహాయం దయచేయండి నాయన. యేసునామం చేత నా తండ్రి ప్రతి అవసరము తీర్చగలిగిన దేవుడవు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రాత్రి కాల సమయంలో నీతో మా తండ్రి మొరపెట్టుచుండగా మా మనవులను అంగీకరించగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. నిజముగా మొరపెట్టు వారికి నేను సమీపంగా ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. నేను మీ ముందర నడుచుచున్నాను. ఇజ్రాయేలు దేవుడను ప్రభా, సైన్యము వెనుక భాగమున కావలి కాయువాడును నేనని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి, స్తోత్రార్హులురా, నీకు వందనాలు. నీ సన్నిధిలో నాయన మొర్రపెట్టుట, అంగలార్చుట, కన్నీరు విడిచుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన సహాయకుడు నా తండ్రి, నీ చిత్తమును జరిగించువారుగా నా తండ్రి, నిరంతరమును నిలుచువారుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. ఉపవాసం గురించి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మాతో మాట్లాడుచున్న బైబిల్ లేఖన గ్రంథం నుంచి అనేక మంది ఉపవాసం ఉన్నప్పుడు వారి పట్ల చేసిన కార్యాలు బట్టి నీ సన్నిధిలో నా తండ్రి మాతో మాట్లాడి ఉన్నావు నాయన. అదే రీతిగా నా తండ్రి మేము కూడా నీ సన్నిధిలో ఉపవాసం ఉన్నప్పుడు ప్రభా ఆశీర్వాదాన్ని మేము ఎలా పొందుకోవాలో మీరు మాతో మాట్లాడుచున్న దేవుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మొదటిగా ఎస్తేరు ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టింది నాయన. ఎస్తేరు ప్రార్థన చేసినప్పుడు ప్రభా నా తండ్రి యూదా ప్రజలందరినీ ప్రభా చంపమన్న శాసనాన్ని మార్చుటకు సహాయం దయచేసావు ప్రభా నా తండ్రి. ఎస్తేరు నా తండ్రి రాజా ఆజ్ఞ లేనిదే ప్రభా రాజు దగ్గరికి వెళ్ళటానికి వీలు లేని నా తండ్రి ఉన్న పరిస్థితుల్లో కూడా ప్రభా ఉపవాసం ఉండి కన్నీరు విడిచి నీ సన్నిధిలో ప్రభా తనతో పాటు తన ఇంటి వారందరూ కూడా ఉపవాసం ఉండి ప్రభా నా తండ్రి ప్రార్థించి నాయన రాజు దగ్గరికి నా తండ్రి పిలుపు లేకుండా వెళితే నాయన మరణించబడుతుందని తెలిసి కూడా నా తండ్రి నాయన వెళ్ళి రాజు దగ్గర విన్నపించుకున్నప్పుడు ప్రభా ఆ యొక్క నా తండ్రి శాసనాన్ని మార్చివేయటకు సహాయం దయచేసావు. యూదా ప్రజలందరినీ కాపాడుకొనుటకు నా తండ్రి నాయన సహాయం దయచేసిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. శాసనాలు మార్చుటకు సహాయం దయచేయగలిగిన దేవుడు ప్రభా, ప్రకటించిన వాటిని తిరిగి మార్చగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఎంతోమంది జీవితాల్లో ప్రభా నా తండ్రి ప్రకటించబడింది ప్రభా, ఇంకా వీటి వల్ల మాకు ఏమి జరుగుతుందని ప్రభా, లేదా ఇది మార్చబడింది, ఉద్యోగం ఇది ఇంతవరకే ఇవ్వబడుతుందని ప్రభా ఒక రూల్ ప్రకటించినప్పటికీ నాయన దాన్ని మార్చగలిగిన దేవుడు నీవై ఉన్నావు ప్రభా నా తండ్రి నాయన. ఇలాంటి నా తండ్రి ఇబ్బందులతో నా తండ్రి ఇబ్బంది పడుచున్న వారు నాయన ఉపవాసముండి నీ సన్నిధిలో ప్రతిష్ఠించుకొని మొర్రపెట్టినప్పుడు నాయన నా తండ్రి శాసనములను మార్చగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. అనేక మంది బిడ్డలు కౌన్సిలింగ్లో సీట్ల కోసం ఎదురు చూస్తున్నారేమో, ఇది ఇంతవరకే అని నా తండ్రి వారి ఒక ప్రకటన వచ్చి ఉన్నదేమో. ఉద్యోగం కోసం నా తండ్రి వేచి చూసే వారికి నాయన ఒక ప్రకటన వచ్చి ఉండొచ్చేమో పని ప్రభా నా తండ్రి ఎగ్జామ్స్ రాసేవారికి ఇది ఈ సమయమునే మార్చబడదని ఒక శాసనం రిలీజ్ అయినప్పుడు, అది ఆటంకకరమైనప్పుడు ప్రభా నీ సన్నిధిలో నిలిచి ఉండి నా తండ్రి మొరపెట్టినప్పుడు, ఉపవాసం ఉండినప్పుడు ప్రభా ఆ శాసనాలన్నీ మార్చబడుటకు సహాయము దయచేయగలిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి. రాత్రికాల సమయంలో ఏ బిడ్డలాలో ప్రభా ఏ శాసనం మార్చబడుటకు నీ సన్నిధిలో ఉపవాసం ఉండి మొరపెట్టుచున్నారు, అవి యొక్క శాసనాలు మార్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. ఎజ్రా నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టాడయ్యా, దుఃఖపడ్డాడు ప్రభా నా తండ్రి. అరే ప్రభా నా తండ్రి చిన్నవారేమి ప్రభా పెద్దవారేమి ఆస్తికర్తలందరూ కూడా ప్రభా నాయన వారి ప్రయాణ నిమిత్తము ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు నా తండ్రి. ఎజ్రా నా తండ్రి ప్రయాణం కోసం నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా నా తండ్రి ఉపవాసం ఉండి మొరపెట్టారని రాయబడి ఉన్నది ప్రభా. నీకు వందనాలు ప్రభా. ఆస్తికిని ప్రభా నా తండ్రి చిన్న బిడ్డలకు నా తండ్రి నాయన క్షేమం కోసం నాయన వారి ప్రయాణాల కోసం నీ సన్నిధిలో ఉపవాసం ఉండి ఎజ్రా మొరపెట్టాడు నాయన. మేము కూడా నా తండ్రి మా చిన్న బిడ్డల కొరకు నాయన మాకున్న ఆస్తులు స్థితిగతుల గురించి ప్రభా నా తండ్రి మాకున్న పరిస్థితులు బట్టి నీ సన్నిధిలో ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మా రాకపోకల యందు యెహోవా మాకు తోడుగా ఉండలాగున సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, భర్తల కొరకు అనేక మంది నాయన దూర ప్రాంతాలు వెళ్ళుచు వచ్చుచు బండి మీద నా తండ్రి తిరుగుచున్న వారి కాపుదల కోసం కూడా ఉపవాసం ఉండి మొర్రపెట్టమన్నావు ప్రభా. అలాంటి బిడ్డల కొరకు ఉపవాసం ఉండుచున్న తల్లులు ప్రభా తండ్రులను జ్ఞాపకం చేసుకోండి. వారి బిడ్డల ప్రయాణాల కోసం ఉపవాసం ఉండుచున్న బిడ్డలు ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా నా తండ్రి, ఉపవాసంలోని యొక్క గొప్ప అద్భుతములు మేము చూడగలము నా తండ్రి, ఆశ్చర్య కార్యములు చూడగలం ప్రభా. సహాయకుడు సంరక్షకుడు నా తండ్రి, ఏ స్థితిలో మేము ఉన్నప్పటికీ కూడా నా తండ్రి ఉపవాసం ఉండి మొర్రపెట్టినప్పుడు మా పక్షాన కార్యము చేయగలను తండ్రివి నీవై ఉన్నావు నా తండ్రి. నాయన ఆహాబును బట్టి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నాం ప్రభా. అహాబు రాజున అపాయం నుండి తప్పించబడుటకు నా తండ్రి తన వస్త్రములను చింపుకొని ప్రభా గోనె పట్ట కట్టుకొని ఉపవాసం ఉండినప్పుడు ప్రభా అహాబు ప్రభా ఆ యొక్క అపాయం నుంచి తప్పించబడుటకు సహాయం దయచేసిన దేవుడు ప్రభా నాయనా నీకు వందనాలు ప్రభా. అల్పుడము నాయన రాజు అయినప్పటికీ అల్పుడని ప్రభా, అయోగ్యుడనై ఉన్నానని ప్రభా గోనె పట్ట కట్టుకొని నా తండ్రి నీ సన్నిధిలో నాయన ఉపవాసం ఉండి మొర్రపెట్టినాడు నా తండ్రి. మా యొక్క అపాయాల గురించి నీ సన్నిధిలో నాయన, మాకు పొంచి ఉన్న కీడుల గురించి నీ సన్నిధిలో ప్రభా ఉపవాసం ఉండి మొరపెట్టినప్పుడు ఆ కీడును తప్పించగలిగిన దేవుడు, అపాయాన్ని తప్పించగలిగిన దేవుడు, ఆ శ్రమ నుంచి విడుదలను దయచేయగలిగిన దేవుడు నాయన, ఆ కీడు నుంచి మేలుగా మార్చగలిగిన తండ్రివి నీవు మాత్రమే నాయన. అటు ఉపవాస ప్రార్థనలు ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఏ కుటుంబాలు ఏ కీడు పొంచి ఉన్నదో తెలియదయ్యా. యేసు నామం చేత ప్రతి కీడును బంధకాల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఉపవాసంను తండ్రి ప్రతిష్ఠించుకొని నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయటం నేర్పించమని కోరుచున్నాం ప్రభా. అదే రీతిగా నాయనా నా తండ్రి నాయనా, నినవే పట్టణం వారు ప్రభా మారు మనసు నిమిత్తం ప్రభా గనులేమి అల్పులేమి ప్రభా అందరూ కలిసి ప్రభా గోనె పట్ట కట్టుకొని ఉపవాసంగా ప్రార్థన చేశారయ్యా. రాబోతున్న విపత్తును ప్రభా తప్పించబడని సన్నిధిలో నా తండ్రి నాయన నా తండ్రి ప్రార్థన చేశారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేము నాయన అల్పులం ప్రభా, అయోగ్యులం ప్రభా, ఎందుకు పనికిరానటువంటి వారము నాయన. నినవే పట్టణ ప్రజలను ప్రభా మారు మనసు నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారయ్యా, ఉపవాసం ఉండారయ్యా. కన్నీరు కార్చినప్పుడు ప్రభా అగ్ని యొక్క నా తండ్రి విపత్తు నుంచి వారిని కాపాడిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. మా ముందు నాయన ఏ విపత్తులు రాబోచున్నాయో, ఏ ప్రమాదాలు రాబోచున్నాయో, ఏ వర్షాలు వరదలు ప్రభా నా తండ్రి నాయన, నా తండ్రి భూకంపాలు నా తండ్రి నాయన, నా తండ్రి నాయన అకాల వర్షాలు ప్రభా నా తండ్రి మా ముందు ఏ విపత్తులు ఉన్నాయో నాయన, కరోనా లాంటి వైరస్ల వల్ల నాయన, వైరల్ ఫీవర్స్ వల్ల నా తండ్రి రకరకాల బలహీనతలు అనే విపత్తులతో నా తండ్రి నాయన మేము బాధపడుచున్నాం ప్రభా. ఇలాంటి విపత్తులు నాయన, భూకంపాలు కానీ నాయన, వరదలు వాటలు వర్షాలు కానీ నాయన మా ముందు నాయన ఏవి పొంచి ఉన్నను నా తండ్రి తప్పించమని నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నామయ్యా. నా తండ్రి దర్శించండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీ సన్నిధిలో నాయన మేము నా తండ్రి ప్రార్థన చేసుకునే వారిగా నా తండ్రి ఉంటకు సహాయం దయచేయండి. నినవే ప్రజలు గోనె పట్ట కట్టుకొని ప్రభ గనులేమి అల్పులేమి అందరూ నాయన మారు మనసు కలిగిన నిమిత్తము ప్రభ నీ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఆ విపత్తు నుంచి వారిని తప్పించిన దేవుడవు నాయన, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి యోవేలు ప్రభా దేవుని తట్టు తిరుగునట్లు ఉపవాసముని ప్రతిష్ఠించుకొని ప్రభా వ్రతదినమును నా తండ్రి ఏర్పరచుకొని ప్రభా ఆ దేవుని యెహోవా వాక్కు నా తండ్రి యోవేలుకు ప్రత్యక్షమైనని ప్రభా ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడిచి దుఃఖించుచు నాయన మనస్పూర్వకముగా తిరిగి నా యొద్దకు రమ్మని ప్రభా నా తండ్రి యెహోవా వాక్కు ప్రత్యక్షమైనప్పుడు ప్రభా యోవేలు ప్రభా నా తండ్రి సన్నిధిలో నా తండ్రి వ్రతదినమును ప్రతిష్ఠించుకొని నాయన ప్రార్థన చేశాడయ్యా. దుఃఖముతో నీ సన్నిధిలో కన్నీరు విడిచి ఉన్నాడయ్యా. నీకు స్తోత్రములు నాయన. నీ తట్టు తిరిగేవారిగా ఉంటకు సహాయం దయచేయి. ఎంతో మంది బిడ్డలు ప్రభా రక్షణ అనుభవం కలిగిన వారే నా తండ్రి మారు మనసు పొంది రక్షణలోకి వచ్చిన తర్వాత ఈ లోక సంబంధమైన అపవాది చేతిలో వారు చిక్కుకొని ప్రభా నా తండ్రి వారి వ్యసనాలకు తిరుగులాడుచున్నారయ్యా, తప్పిపోచున్నారు. సంఘాలకు వచ్చుచున్న వారే చెదిరిపోయిన వారి వలె నా తండ్రి వెళ్ళిపోచున్నారయ్యా. నా తండ్రి మారు మనసు లేక నా తండ్రి తిరుగులాడుచున్న వారందరి గురించి నాయన తిరిగి మరలా నీ యొక్క సన్నిధికి నడిపించబడాలన్న అంటే ప్రభా ఉపవాస దినమును ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేయమన్నావు. అప్పుడు ప్రభా నా తండ్రి వారందరూ తిరిగి రావటకు సహాయం దయచేస్తానని మాట్లాడుచున్న దేవా, నీ వాక్కు చేత యోవేలు నా తండ్రి ఉపవాసం ఉండి మొరపెట్టుటకు సహాయం దయచేసావు నా తండ్రి. ఈ లోకంలో నశించిపోచున్న ఆత్మల కొరకు రక్షణ తీసుకొని నాయన నా తండ్రి నాయన నామకార్థ క్రైస్తవులుగా వ్యవహరిస్తున్న బిడ్డల కొరకు నా తండ్రి నాయన కుటుంబాల్లో సమాధానం లేక కుటుంబానికి నా తండ్రి నాయన నా తండ్రి నాయన మందిరానికి దూరమైన బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి భర్త ఆటంకపరుస్తూ నా తండ్రి నాయన మందిరానికి రావట్లేని భార్యలు ఎంతో మంది ఉన్నారు ప్రభా. అలాంటి వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి. బిడ్డలు తల్లిదండ్రులను ఆటంకపరిచే వారికి ఉంటున్నారు మందిరానికి రావడానికి. అలాంటి వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఏ బిడ్డలైతే నీ సన్నిధికి తిరిగి రావాలని వారి హృదయంలో నా తండ్రి సంకల్పం ఉన్నదో వారి నా తండ్రి ఉపవాసం ఉండి మొరపెట్టినప్పుడు వారి యొక్క బిడ్డల హృదయాలు, వారి యొక్క భర్త హృదయాలు నా తండ్రి నాయన తాగుబోతుల హృదయాలు నా తండ్రి మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. చాలా మంది క్రైస్తవులు రహస్యంగా నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారయ్యా. విగ్రహారాధన చేయబడుచు నా తండ్రి వారి కుటుంబాల్లో నచ్చలేని స్థితిలో ప్రభా తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు ప్రార్థన కలిగి వారి పరిస్థితులను బట్టి విగ్రహార సంబంధంతో నా తండ్రి వివాహము జరిగినప్పుడు ప్రభా వారు నాయన ఇష్టము లేక నా తండ్రి కష్టమైన స్థితిలో ప్రభా నా తండ్రి నాయన విగ్రహాలకు మొక్కలేని స్థితిలో ప్రభా నిన్ను స్మరిస్తూ వారి వారి ఎదురుగుండా నిలబడుచున్న వారు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి కొరకు ఈరోజు మొరపెట్టుచున్న వారందరినీ తిరిగి నీ మా తండ్రి నీ సన్నిధినికి నడిపించుటకు సహాయం దయచేయండి. నీ సన్నిధిలో ఉండే ఆశీర్వాదం చేత బిడ్డలు తృప్తి పడేటకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయ్యున్న నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి పరిస్థితులను మార్చగలిగిన దేవుడు. ఉపవాసంలో ఉన్న నా తండ్రి జరిగే అద్భుతాలు నీ సన్నిధిలో మేము చూస్తున్నాము నాయన. ప్రతిదీ నా తండ్రి ఏ విషయమైనను మాకు మా ఎడల నా తండ్రి నాయన పొంచి ఉన్న కీడునైనను ప్రభా నా తండ్రి ఏదైనాను ఉపవాసంతో ప్రతిదీ జయించగలిగే శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దానియేలు పితరుల పాపములు ఒప్పుకున్నాడయ్యా ఉపవాసం ఉండి నాయన. నెహెమ్యా ఇతరుల పాపములు ఒప్పుకుంటే నాయన యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో ఉపవాస దినములు ప్రతిష్ఠించుకొని నా తండ్రి నాయన ఆ దోషక్రియలు కొట్టివేయమని ప్రార్థన చేశాడయ్యా నా తండ్రి.
మా యొక్క తల్లిదండ్రులు మా పితరులు పాపదోషములు ఏమి చేసి ఉన్నారు నా తండ్రి, నాన్న పితరులు పితరులు దోషములు మా మీద ఏలుబడి చేయకుండానట్లు ప్రభా. నెహెమ్యా ప్రార్థన చేసినప్పుడు కొట్టవేసిన దేవుడు, దానియేలు ప్రార్థన చేసినప్పుడు ఆలకించిన దేవుడు ప్రభా. నా తండ్రి మా మీద అగ్రహార సంబంధమైన దోషం ఏలుబడి చేస్తున్నదో మా మీద నా తండ్రి నాయనా నా తండ్రి ఏ ఉగ్రత దినములు ప్రభా, తల్లిదండ్రులు చేసిన ప్రభా, తెలిసి తెలియని వయసులో వారు చేసిన తప్పులు ప్రభా నాయనా మా ఒడిలో మా బిడ్డల ఒడిలో రావద్దయ్యా. ఆ దోష క్రియలు నా తండ్రి పితరుల దోషములను యేసునామం చేత కొట్టివేయబడుటకు నీ సన్నిధిలో ఉపవాసముండి మొరపెట్టమన్నావు ప్రభా. అట్టి దినములు నా తండ్రి నాయన ప్రతిష్ఠించుకునే వారిగా నా తండ్రి మా యొక్క పితరులు చేసిన దోషముల గురించి నీ పాదాల దగ్గర ఒప్పుగోలు మనసుతో కన్నీరు విడిచి మేము నా తండ్రి క్షమాపణ పొందుకోగల శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. దయామయుడవయ్యా, దావీదు కుమారుడవయ్యా, లోకరక్షకుడవయ్యా, నా తండ్రి ఎంత గొప్ప ప్రేమమయుడు ప్రభా. మా తల్లిదండ్రులు పితరులు పితరులు చేసిన దోషములు నా తండ్రి మేము ఒప్పుకుంటే కూడా క్షమించగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి ఆ దోష క్రియలను మాలో నుంచి తీసివేయండి ప్రభా. ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క రుగ్మతల నుంచి విడుదల దయచేయండి ప్రభా. నా తండ్రి ఏ బిడ్డలైతే అలాంటి విగ్రహార సంబంధమైన దోషకంతో ఏ కుటుంబాలు ఏలుబడి చేస్తున్నాయో ఆ కుటుంబాలన్నీ నీ సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నప్పుడు ప్రభా ఆ దోష క్రియలు కొట్టివేయగలిగిన దేవుడు ప్రభా. నెహెమ్యా ప్రార్థన ఆలకించిన దేవుడు, దానియేలు ప్రార్థన ఆలకించిన దేవుడు నాయన మా పక్షాన కార్యములు జరిగించగలిగిన తండ్రివి నీవై ఉన్నావని మేము నమ్ముచున్నాము నా తండ్రి. నాయన మా పక్షమున కార్యములు జరిగించి ప్రభా, దోషక్రియలను యేసు నామం చేత తొలగించండి ప్రభా. మా బిడ్డల ఒడిలో పోయొద్దయ్యా, మా ఒడిలోకి రావద్దయ్యా. మా బిడ్డల బిడ్డల బిడ్డలు తరతరములు నీ సన్నిధిలో నిలిచి ఉండే కృపను దయచేయండి ప్రభా. నీ కృపను, నీ దయను, నీ కరుణను, నీ ప్రేమను పొందుకునే బిడ్డలుగా నాయనా నిన్ను మేము వారిని తెలియపరిచేవారిగా నా తండ్రి మాకు జ్ఞానాత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. మేము ఏ దోషక్రియలకు ఏ పాపములు చేయకుండానట్లు మాలో నా తండ్రి అహంకార దృష్టినైనను ప్రభా నా తండ్రి గర్వమును నా తండ్రి అతిశయమును మాలో తీసివేయండి ప్రభా. మేము చూపు ద్వారా క్రియల ద్వారా నా తండ్రి ఏ యొక్క దోష క్రియలను మేము కొని తెచ్చుకునే వారిగా కాకుండానట్లు మా బిడ్డల యొక్క మేము ఆశీర్వదించబడే బిడ్డల తల్లిదండ్రులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, సహాయం దయచేయండి నాయన. మోషే 40 దినాలు రేయింబగళ్ళు ప్రభ నీ సన్నిధిలో ఉపవాసం ఉండి మొరపెట్టినప్పుడు ప్రభా నీతో సహవాసం చేశాడయ్యా, నీ ప్రత్యక్షతను పొందుకున్నాడు ప్రభా నా తండ్రి. నాయన అన్నపానములు మానివేసి ప్రభా నీళ్లు కూడా త్రాగలేదు కదా ప్రభా, నీతో నా తండ్రి తేటగా మాట్లాడిన నా తండ్రి మోషే బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. రేయింపగళ్ళు నా తండ్రి ఉపవాసం ఉండి నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేయుట, నీ ప్రత్యక్షతను మేము చూచుటగా మాకు నేర్పించండి ప్రభా. నీ ప్రత్యక్షతలో ఒదుగు బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీ కాపుదల మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ ముఖ దర్శనము చూడగల శక్తిని అనుగ్రహించండి నాయన. మోషే యొక్క నాయన ముఖము తేజస్సుతో నా తండ్రి నాయన నా తండ్రి వెలిగి ఉన్నదని వాక్యలేఖనాలు రాయబడి ఉన్నది ప్రభా. మా యొక్క నాయన బిడ్డలుగా నీ బిడ్డలుగా మేము ఉండి ఉండగా ఉపవాసం ఉన్నప్పుడు మాలో ఉన్న బలహీనతలు నాయన నీరసములను తీసివేసి నా తండ్రి నాయన తేజో మహిమతో మమ్మల్ని నింపగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి. ఉపవాస దినాల్లో నా తండ్రి ఎస్తేరు పట్ల చేసిన కార్యాలు బట్టి, ఎజ్రా పట్ల చేసిన కార్యాలు బట్టి, ఆహాబుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు కార్యము చేసిన దేవుడు ప్రభా, నినివే పట్టణ ప్రజలు నా తండ్రి నాయన ప్రభా నాయన నీ సన్నిధిలో నా తండ్రి నాయన ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ప్రభా వారి పట్ల విపత్తును తప్పించిన దేవుడు ప్రభా నీకు వందనాలు. యావేలు ప్రార్థన చేసినప్పుడు నాయన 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 తప్పిపోయిన వాళ్ళందరూ తిరిగి నీ సన్నిధికి ప్రతిష్ఠించుకొని తిరిగి వచ్చారయ్యా. నా తండ్రి అలా వ్రత దినమును ప్రతిష్ఠించుకోమని ఉపవాసం ఉండమని మాట్లాడిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకో. దానియేలు నా తండ్రి నెహెమ్యా యొక్క నా తండ్రి నాయన పితరులు చేసిన దోషముల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు కొట్టివేసిన దేవుడు నా తండ్రి. మోషేను నా తండ్రి నీ ప్రత్యక్షతను చూడగలిగాడయ్యా ఉపవాసం ఉన్నప్పుడు నాయన. మేము ఉపవాసం ఉన్నప్పుడు ప్రభా నాయన నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుట మా తండ్రి మాకు నేర్పించండి. నోరు తెరిచి నీ సన్నిధిలో ఉండే ఆశీర్వాదాన్ని మేము అందరూ పొందుకొనుటకు సహాయం దయచేయండి నాయన. మా ముందు ఏ యొక్క ప్రళయములు నాయన, ఏ యొక్క ఉపద్రవములు, ఏ బలహీనతలు, ఏ అనారోగ్యాల సమస్యలు ప్రభా, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు ఏవైనాను మేము జయించగల శక్తి నా తండ్రి ఉపవాస ప్రార్థన ద్వారా మీరు జయించగలుగుతారని మాట్లాడుచున్న ఈ యొక్క దాసులు నా తండ్రి, ఈ యొక్క ప్రవక్తల ద్వారా మాతో మాట్లాడుచున్న, వాక్యలేఖనాల ద్వారా మాతో మాట్లాడుచున్న నాయన అనేకమైనవి నా తండ్రి కూడా నా తండ్రి నా తండ్రి వాక్యములతో తన మా హృదయములు నా తండ్రి వాక్యములు విన్నప్పుడల్లా నా తండ్రి తెరవబడుచున్నది ప్రభా. దాన్ని మా హృదయంలో నాయన భద్రపరుచుకొని నా తండ్రి వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి జీవించే కృపను నా తండ్రి నీ దగ్గర నుంచి వచ్చే అద్భుతమైన కార్యములను, ఆశ్చర్య కార్యములను స్వీకరించగల కృపను, ఆశీర్వాదాన్ని మేము పొందుకొనుటకు సహాయం దయచేయండి. రాత్రికాల సమయంలో ప్రభా ప్రతి బిడ్డను దర్శించండి. ఏ బిడ్డ ఉపవాసం ఉండి మొర్రపెట్టుచున్నారు, వారు దేని గురించి మొర్రపెట్టుచున్నారో నా తండ్రి ఆ ఆశను నెరవేర్చగలిగిన దేవుడు ప్రభా మేము కూడా నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నాము నా తండ్రి. ఉపవాసం ఉండి ప్రభా మీరు మాకు తోడుగా ఉన్నారని నడిపించుచున్న దేవుడవు నీవై ఉన్నావని మేము ఎరుగుచున్నాము నా తండ్రి. మా పక్షమున కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల ధర నా తండ్రి ప్రార్థనలో మీరు మాకు తోడుగా ఉండి మా ప్రార్థనలన్నీ నీ పాదాల దరి చేర్చుకొని తిరిగి మాకు నా తండ్రి నాయన జవాబిస్తారని నమ్ముచు నా తండ్రి నాయన మాతో ప్రార్థనలు ఏకీభిస్తున్న వారి కుటుంబాల్లో కూడా నా తండ్రి జవాబును వారికి అనుగ్రహించి నా తండ్రి వారి పక్షమున కార్యములు జరిగించమని కోరుచున్నాము నాయన. పడకలకు వెళ్ళుచుండగా మా తండ్రి పడకల చుట్టూని దేవదూతలు కంచి వేయండి ప్రభు. మా గృహం మీద నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింప చేయండి. సంహారకుడు దాటిపోవులాగున సహాయం దయచేయండి. శ్రేష్టమైన నిద్ర దయచేయండి. వేకుజామున లేచి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను ప్రభు మాకును మాతో పాటు ఏకీభిస్తున్న బిడ్డలకును రక్తందికులందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.